నమస్కారం అండి, నా పేరు ఆశ్రిత. నేను యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా నుంచి వచ్చాను. ఈ రోజు అయితే నేను ఈ క్యాంప్ ఆర్గనైజ్ చేశాను. గో హాస్పిటల్స్ హెల్ప్ తోటి చేస్తున్నాము. ఇక్కడైతే ఈరోజు చాలా మంది వచ్చారు. వాళ్ళకి వారికోస్ వెయిన్స్ గురించి నేర్పిస్తున్నాము, DVT గురించి నేర్పిస్తున్నాము, ఇక్కడ డాప్లర్ స్కానింగ్ చేస్తున్నాము, ఇంకా జనరల్ ఫిజిషియన్ కూడా ఉన్నారు. వాళ్ళకి ఏ సమస్య వస్తే దాని గురించి నేర్పించి మేము డాక్టర్ దగ్గర పంపించి మందులు కూడా ఇస్తున్నాము. సో వారికోస్ వెయిన్స్ అనేది ఎక్కువసేపు నుంచుంటే వస్తుంది, DVT అనేది ఎక్కువసేపు కూర్చుంటే వస్తుంది. సో అందరికీ సేవ చేయాలనేదే మా ఆశ, అండ్ అందరూ ఆరోగ్యం బాగా చూసుకుంటారు అనేది మాకు.
నర్సీపట్నంలో గో వాస్కులర్ మరియు గో హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత జనరల్ చెకప్ మరియు వారికోజ్ వెయిన్స్ క్యాంప్ కండక్ట్ చేయడం చాలా సంతోషకరం. ఇక్కడ ఈ ప్రాంతంలో ప్రధానంగా వారికోజ్ వెయిన్స్ క్యాంప్ కండక్ట్ చేయడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ ప్రాంతంలో విశాఖపట్నం నుంచి నర్సీపట్నం వరకు ఎక్కువ మందికి వారికోజ్ వెయిన్ బాధితులు ఉన్నారు. వారికోజ్ వెయిన్స్ అంటే మనకి కాళ్ళల్లో వచ్చే అనారోగ్య సిరలు, అంటే కాళ్ళ మీద పచ్చని రంగులో ఉబ్బిన సిరల్ని వారికోజ్ వెయిన్స్ అంటాం. ఈ వారికోజ్ వెయిన్స్ వల్ల వచ్చే ప్రధాన లక్షణాలు ఏంటంటే కాళ్ళల్లో పిక్కల నొప్పి రావటం, కాళ్ళ పిక్కల వాపు రావటం, కాళ్ళు నల్లగా అవటం, అలానే కాళ్ళలో పుండ్లు పడటం ఈ ప్రధాన లక్షణాలు. సో ఈ ప్రాంతంలో చాలా మందికి వారికోజ్ వెయిన్స్ లేదా అనారోగ్య సిరలు ఉన్నప్పటికీ చాలా కాలం నుంచి నిర్లక్ష్యం చేయటం, ఈ కండిషన్ తెలియకపోవటం, దానివల్ల దానికి సరైన ట్రీట్మెంట్ తీసుకోకపోవడం వల్ల చాలా వరకు దీనివల్ల కాంప్లికేషన్స్ అయ్యి కాళ్ళకి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. సో ఈ రోజు మేము హైదరాబాద్ నుంచి గో హాస్పిటల్ తరఫున ఇక్కడికి వారికోజ్ వెయిన్స్ ఉచితంగా కన్సల్టేషన్, దాంతోపాటు ఉచితంగా డాప్లర్ స్కానింగ్ చేసి ఎవరికైతే పేషెంట్స్ కి వారికోజ్ వెయిన్స్ ఉన్నాయో వాళ్ళందరికీ ఫ్రీగా ట్రీట్మెంట్ అందించడానికి ముందుకు వచ్చాము. సో ఈ క్యాంప్ కి నర్సీపట్నంలో మంచి ఆదరణ వచ్చింది. చాలా మంది ఆల్మోస్ట్ 500 పైగా పేషెంట్స్ వచ్చారు. వాళ్ళందరికీ స్కాన్స్, కన్సల్టేషన్ చేస్తున్నాం.
ఈరోజు మన నర్సీపట్నంలో ఈ మెడికల్ క్యాంప్ పెట్టాలని చెప్పి మన పెద్దలందరూ కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆ ప్రకారంగా ఇక్కడ మెడికల్ క్యాంప్ అరేంజ్ చేసాం. దీంట్లో ముఖ్యం ఏంటంటే వెరికోస్ వెన్స్ అండి, వెన్స్ ఇది ఒక కార్యక్రమంగా పెట్టుకున్నాం మేము. ఎందుకంటే నేను మన తెలంగాణ వెళ్ళినప్పుడు కొంతమంది డాక్టర్లతో మాట్లాడినప్పుడు ఇది చాలా మందిలో ఉంది, చాలా మందికి అవగాహన కూడా లేదు. దీన్ని గ్రామీణ స్థాయిలో తీసుకెళ్తే బాగుంటుందన్న ఉద్దేశంతో హైదరాబాద్ మీటింగ్లో ఒకసారి సమావేశంలో మేము మాట్లాడుకున్నాం. దాన్ని గ్రామీణ స్థాయికి తీసుకెళ్లాలని ఒక ఆలోచనతోటి ఈవేళ ఈ కార్యక్రమానికి పెట్టడం జరిగింది. మీ అందరికీ కూడా, మనకు కూడా తెలియదు, నాకు కూడా మనకు అసలు దీని గురించి తెలియదు. అంటే సాధారణంగా మనం విలేజ్లో చూస్తుంటాం, ఈ పిక్కల మీద నరాలు పచ్చగా బయటికి కనపడుతుంటాయి బయటికి.
అది ఎవరో పెద్ద పట్టించుకోం విలేజ్లో, ఏదో జనరల్గా వస్తుంది అనుకుంటున్నాం. కానీ దానికి కూడా ట్రీట్మెంట్ ఉంది. దానికి డాక్టర్ గారు మన సంపత్ గారు, అలాగే శ్రీ తేజ గారు, ఫిజిషియన్ గారు, జనరల్ ఫిజిషియన్ గారు వారు ఉన్నారు. అది కూడా చెక్ చేయడం కోసం వాళ్ళు రావడం జరిగింది. మన కేజీహెచ్లో నేను మాట్లాడినప్పుడు, విశాఖపట్నం కేజీహెచ్లో మాట్లాడినప్పుడు దీనికి ట్రీట్మెంటు ఎక్కువగా విశాఖపట్నం జిల్లాలో ఎక్కువగా ఉన్నాయని కూడా నాకు సూపరింటెండెంట్ గారు నాకు చెప్పారు. దాన్ని దృష్టి పెట్టుకొని ఆ క్యాంప్ ఇక్కడ ఏర్పాటు చేశారు. మరి అటువంటి ఇబ్బందులు ఉన్నవారు ఎవరైనా సరే ఈ మెడికల్ క్యాంపులు పాల్గొని, మరి స్పెషలిస్టులు వచ్చారు కాబట్టి మన ఊరు వాళ్ళు చెక్ చేసి దాన్ని తగ్గించడం కోసం ఏ చర్యలు తీసుకోవాలో చెప్తారు. ఒకవేళ ఆపరేషనే కావాల్సి వస్తే హైదరాబాద్ అది వెళ్లకుండా మన నర్సీపట్నం హాస్పిటల్ కానీ డాక్టర్ గారు సజెస్ట్ చేస్తారు, చూసి నర్సీపట్నం హాస్పిటల్ చేయించాడు ఇక్కడ చేస్తాం. లేదనుకుంటే విశాఖపట్నంలో డాక్టర్ గారు సజెస్ట్ చేసిన హాస్పిటల్ ఏదైతే చేస్తే వాళ్ళతో మాట్లాడి అక్కడ చేయించి ఏర్పాటు చేద్దాం. అలా చేద్దాం డాక్టర్ గారు. అలా చేస్తే మీ ఇష్టం. నర్సీపట్నం హాస్పిటల్ ఓకే బాగుంది అంటే ఇక్కడ పెడదాం, ఏదైనా విశాఖపట్నం. రెండోది ఏంటంటే చంద్రశేఖర్ గారు అని చెప్పి వీరు ఏంటంటే Shankar foundation Visakhapatnam eye hospital ఇప్పుడే కాదు చాలా సంవత్సరాల నుంచి ఈ కళ్ళుకి ఇబ్బంది ఉన్న వాళ్ళందరినీ కూడా చాలా ఆపరేషన్ చేశారు, చాలా మందికి నయం చేశారు. అవసరమైతే కంటి చూపు కోసం స్పెట్స్ కూడా ఇచ్చారు. చాలా సేవ చేస్తూ వస్తున్నారు. వారు కూడా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. అదే వారు కూడా చెప్తుంది ఏంటంటే ఇక్కడ కళ్ళుకి ఇబ్బందులు ఉన్నవారు, సైట్ ప్రాబ్లం కానీ కంటికి ఇబ్బందులు ఉన్నవారు ఎవరన్నా ఇవాళ అవకాశం ఉంది కాబట్టి మన ఊరు వచ్చారు కాబట్టి మీరందరూ చెక్ చేసుకుంటే ఇక్కడ వాళ్ళు చెక్ చేసిన తర్వాత ఇక్కడే ఈ రూమ్లో పెట్టారు, డాక్టర్ గారు ఉన్నారు. చెక్ చేసిన తర్వాత వాళ్ళు సజెషన్ ఇస్తారు మనకి ఏం చేయాలనేది. ఒకవేళ ఆపరేషనే చెయ్యాలనుకుంటే మనం శంకర్ ఫౌండేషన్కి వెళ్ళాలి. అది కూడా డేట్ పెట్టాం. ఇవాళ చెప్తారు ఎంతమంది ఆపరేషన్ చేయాలని చెప్పి లిస్ట్ కూడా ఇస్తారు మనకి. వాళ్ళందరూ కూడా మీకు విల్లింగ్ అయితే ఇష్టపడితే రేపు బుధవారం నాడు కదా సార్,
బుధవారం మధ్యాహ్నం 1 గంట.
బుధవారం నాడు డేట్ ఎంత వచ్చింది? బుధవారం
బుధవారం 16.
16వ తారీఖు వచ్చింది. బుధవారం నాడు మధ్యాహ్నం 1 గంటకల్లా మనం విశాఖపట్నం వెళ్ళాలి. అంచేత వాళ్ళు కొన్ని పేర్లు సజెస్ట్ చేస్తారు విశాఖపట్నం ఎవరు రావాలనేది.
నేను తీసుకెళ్తాను.
వాళ్ళ పేరు ప్రకారంగా వాళ్ళే దగ్గర తీసుకెళ్ళి విశాఖపట్నం తీసుకెళ్ళి అక్కడ ఆపరేషన్ అయితే ఆపరేషను, లేకపోతే చెకింగ్ అని చేసి పంపించే ఏర్పాట్లు కూడా చేస్తున్నాం. ఒకవేళ వాళ్ళతో పాటు నేను కూడా ఉంటాను కాబట్టి అక్కడ ఒక రోజు 2 రోజులు ఉండవలసి వస్తే అక్కడే ఉంచి అక్కడే అన్ని ఏర్పాట్లు చేస్తాను నేను. అక్కడే ఉండడానికి భోజన సదుపాయం అన్ని ఏర్పాటు చేస్తాను నేను. అది దయించి ఈ అవకాశాన్ని పాడు చేసుకోవద్దు. ఇంత పెద్ద డాక్టర్లు మళ్ళీ రారు మన ప్రాంతం, మారుమూల ప్రాంతం. ఒక మంచి అవకాశం వచ్చింది కాబట్టి ఈ అవకాశాన్ని మీరు అందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తూ, అలాగే చాలామంది మరి వేళ BP, sugar, eye test, blood test ఇవన్నీ కూడా సంబంధించినటువంటి టెస్టులన్నీ కూడా చేస్తారు. ఇప్పుడు మేడం వచ్చారు, ఏం పేరు? అశ్రిత గారు అని చెప్పి ఆమె కూడా యుఎస్ నుంచి వచ్చారు. అంటే సువర్ణకి బాగా తెలిసిన అమ్మాయి, వాళ్ళు కూడా వస్తారని చెప్పి ఇంట్రెస్ట్ మీద వచ్చారు. అమెరికా నుంచి వచ్చి ఆవిడ కూడా ఇక్కడ వచ్చారు. ఆవిడ కూడా ఇక్కడ వచ్చినందుకు చాలా thanks చెప్తూ మీ సదవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలని, ఇప్పుడు నేను చెప్పిన విషయాలన్నీ కూడా మీ పత్రికల ద్వారా ప్రచారం చేస్తే రేపు బుధవారానికి ఎలా వెళ్ళాలి అన్ని కూడా ఏర్పాటు చేస్తారు కాబట్టి అందరూ కూడా ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇది మంచి అవకాశం కాబట్టి తర్వాత మందులు కూడా ఫ్రీగా ఇస్తారు, మీరు డబ్బులు పెట్టి కొనుక్కోవసరం లేదు.
Free medicines.
ఇంకా ఏమైనా ఎక్స్ట్రా కొంటే నేను చూసుకుంటాను, వాళ్ళే అన్ని పెడతామని వాళ్ళు అంటున్నారు కాబట్టి మనకు ఈ అవకాశం మంచి అవకాశం కాబట్టి అందరూ కూడా ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి సందర్భం చేస్తూ, ఇక్కడ వాలంటీర్స్ కూడా ఈ క్యాంప్ పూర్తయ్యే వరకు ఇక్కడే ఉండి మీ సేవలు ప్రజలకు అందించవలసిందిగా కోరుకుంటూ, మరి ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలు డాక్టర్లందరికీ, ప్రెస్ వారికి కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నానండి. Thank you అండి, thank you very much.